హలో కేంద్రం కఠిన నిర్ణయం తీసుకుంది. వాటిపై ఏకంగా నలభై శాతం జీఎస్టీ పెరిగిపోయింది. ఒక్క రోజులోనే ఐదు వందలకు పడిపోయిన షేర్ ధర. కేంద్ర ప్రభుత్వం జనవరి ఒకటి నుంచి కీలక ప్ర ప్రకటన చేసింది. పొగాకు ఉత్పత్తులపై ఇటీవల సెప్టెంబర్ జీఎస్టీ సమావేశంలో అదనపు సెస్ విధిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకోగా తాజాగా నోటిఫికేషన్ జారీ చేసింది. ఫిబ్రవరి ఒకటి నుంచి కొత్త జీఎస్టీ రేట్లు వర్తిస్తాయని పేర్కొంది. అయితే ఈ క్రమంలో సిగరెట్ కంపెనీ స్టాక్స్ భారీగా పతనం అయ్యాయి. గాడ్ఫ్రే ఫిలిప్స్ ఫిలిప్స్ షేర్ ధర పంతొమ్మిది శాతం పైగా కుప్పకూలింది ఒక్క రోజులోనే. కొత్త సంవత్సరం వేళ భారతీయ స్టాక్ మార్కెట్ సూచీలు తీవ్రంగా ఒడిదుడుకులను ఎదుర్కొన్నాయి. ఆరంభంలోనే నష్టాలతో ప్రారంభమైనప్పటికీ కొంతమేరకు ఫ్లాట్గానే ఉన్నాయి. Bombay stock exchange B S E Sensex ఎనభై ఐదు వేల రెండు వందల ఇరవై పాయింట్ల వద్ద ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ ప్రస్తుతానికి మధ్యాహ్నం పన్నెండున్నర ఆ టైంకి ఇరవై ఆరు వేల నూట నలభై మార్కు వద్ద కొనసాగుతుంది. మార్కెట్లు కొంతమేరకు ఫ్లాట్గానే ఉన్న క్రమంలో కొన్ని స్టాక్స్ మాత్రం మంచి లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. ఇంకొన్ని స్టాక్స్ భారీగా పతనానికి గురి అయ్యాయి. ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ ఇండస్ట్రీస్ జనవరి ఒకటిన ఆల్ టైమ్ హై గరిష్ట స్థాయికి చేరుకుంది. ఇది ఇలా చూసుకుంటే కొన్ని స్టాక్స్ మాత్రం భారీ పతనానికి గురి అయ్యాయి. వాటిల్లో గాడ్ఫ్రే ఫిలిప్స్ ఒకటి, ఐటీసీ వంటి షేర్లు బాగా దారుణంగా పడిపోయాయి. ప్రముఖ సిగరెట్ కంపెనీ అయిన గాడ్ఫ్రే ఫిలిప్స్ స్టాక్ కేంద్రం చేసిన ప్రకటనతో భారీగా నష్టపోయింది. సెప్టెంబర్ నెలలో జరిగిన జీఎస్టీ సమావేశంలో పొగాకు ఉత్పత్తులపై అదనంగా ఎక్స్చేంజ్ సుంకం అంటే పాన్ మసాలా, ఇంకా సిగరెట్, పొగాకు తదితర సామాన్లకు సంబంధించిన రవాణాలపై సెస్ విధిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఇతర నిత్యావసర వస్తువులపై కూడా జీఎస్టీ తగ్గుదల అమలు చేయగా దీని అమలు తేదీని ఇంకా ప్రకటించలేదు. కేంద్రం తాజాగా ప్రభుత్వ కొత్త సంవత్సరం జనవరి ఒకటిన దీనిపై ప్రకటన చేయాల్సి ఉంది. పాన్ మసాలా, సిగరెట్ సహా మరో కొన్ని పొగాకు సంబంధిత ఉత్పత్తులపై జీఎస్టీ నలభై శాతం, బీడీలపైన పద్దెనిమిది శాతం జీఎస్టీలు విధిస్తూ ప్రకటన జారీ చేశారు. ఇది ఫిబ్రవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తుందని స్పష్టం చేశారు. ఈ పన్నులకు అదనంగా పాన్ మసాలాపై ఆరోగ్య మరియు జాతీయ భద్రతా సెస్ పెంపు కూడా ఇంకొక కారణంగా చెప్పుకోవచ్చు. పొగాకు మరియు పొగాకు సంబంధిత ప్రోడక్ట్స్ పై కూడా ఎక్స్చేంజ్ సుంకం భారీ స్థాయిలో పెరిగిపోయింది. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం ప్రకటనతో సిగరెట్ కంపెనీలు భారీగా పతనాలను చవిచూశాయి. అందులో ముఖ్యంగా గాడ్ఫ్రే స్టాక్స్ గురించి మాట్లాడుకోవాలి. కిందటి సెషన్లో ఈ స్టాక్ రెండు వేల ఏడు వందల అరవై రెండు వద్ద ముగించగా ఇవాళ స్వల్ప నష్టంతో రెండు వేల ఏడు వందల యాభై వద్ద ఓపెన్ అయింది.
తర్వాత చూసుకుంటే ఇంకో పది పదిహేను నిమిషాల్లోనే భారీగా పతనానికి గురయ్యి మొత్తానికి పంతొమ్మిది శాతానికి కుప్పకూలిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వేల ముప్పై వద్ద కొనసాగుతూ తన గరిష్ట కనిష్ట స్థానానికి తాగిపోయింది. ఈ మార్కు వద్ద స్టాక్స్ ధర ఒక్క రోజులోనే ఏకంగా పడిపోవడంతో ఐదు వందల ముప్పైకి పైగా పతనమైంది. ప్రస్తుతం ఉన్న సమయానికి పదిహేడు శాతం నష్టంతో ట్రేడ్ అవుతుంది. మరో సిగరెట్ కంపెనీ అయిన IT stocks కూడా ఇవాళ భారీగా పతనమయ్యాయి. ఈ స్టాక్ ప్రస్తుతం ఇంట్రాడేలో దాదాపు పది శాతానికి పైగా నష్టపోగా మూడు వందల అరవై రెండు వద్ద కొనసాగుతుంది. ఇది నిజంగా తొమ్మిది శాతం పైగా నెగిటివ్ మైనస్లో చూపిస్తుంది. ఇది ఇలా ఉంటే సెన్సెక్స్ మాత్రం మొత్తానికి రెండు వేల ఇరవై ఐదులో కొంతమేరకు మంచి లాభాలతోనే అదరగొట్టారు. నాలుగు రోజులు వరుస నష్టాలలో తేరుకొని లాభాల్లోనే ముగిశాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొంతమేరకు లాభాలు మరియు చివరి ట్రేడింగ్ సెషన్లో లాభాలతోనే ముగిశాయి. ఒకవైపు విదేశీ ఇన్వెస్టర్లు విక్రయాలు జరుగుతున్నప్పటికీ మన మార్కెట్ దేశీయ మదుపరులు కొనసాగుతున్న ఉత్సాహం మాత్రం కనబరిచారు. IT sector మినహా మిగిలినవన్నీ రంగాల్లో కూడా కంపెనీ షేర్లు కొనుగోలు మద్దతు పలికాయి. సెన్సెక్స్ ఉదయం ఆరంభంలోనే కొంతమేరకు తడబడినా సరే చివరికి పాక్షికంగానే నిలిచాయి. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై ఐదులో స్టాక్ మార్కెట్ సూచీలు భారీగానే లాభపడ్డాయి. బీఎస్ఈలో నమోదిత కంపెనీలు ముప్పై లక్షల కోట్ల మేరగా పెరిగినట్లు గణాంకాలు చెప్తున్నాయి. అయితే గత ఏడాదితో పోలిస్తే సంపద పెరిగిన పెరుగుదల తగ్గింది. గత ఏడాదిలో ఎనభై లక్షల కోట్ల మేర సంపద పెరిగింది. రెండు వేల ఇరవై ఆరులోనూ స్టాక్ మార్కెట్ రాణించే అవకాశం ఉందని మార్కెట్ విశ్లేషకులు చెప్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా స్టాక్ మార్కెట్ తన గరిష్ట స్థానాన్ని పుంజుకొని లక్ష మార్కు చేరుతుందా లేదా అనేది కొంతమంది విశ్లేషకులు లక్ష మార్కు దాటుతుందని అభిప్రాయపడుతున్నారు. కానీ అది అసాధ్యమని కూడా కొంతమంది తమ వాదనను వినిపిస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేసి షేర్ చేయండి మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.